హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే మార్నింగ్ లేవగానే ఈ చాయ్ తాగే అలవాటు ఎంతమందికి ఉందో కామెంట్ చేసేయండి. నిజంగా ఈ తాగుడు అనేది మానేద్దాం అనుకుంటున్నా కానీ అస్సలు నా వల్ల అయితే అవ్వట్లేదు. ఏం చేయాలో కొంచెం తెలిస్తే కనుక చెప్పండి. చాలా వరకు అయితే హెడేక్ తగ్గుతుంది అన్న మాట అయితే నిజమో కాదో నాకైతే తెలియదు. చాయ్ వల్ల వెయిట్ అయితే పెరుగుతున్నా అనిపిస్తుంది ఏమో. ఇంకా మానేద్దాం అనుకుంటున్నా, చూద్దాం. ఇంకా డైట్ అయితే స్టార్ట్ చేస్తా. స్టార్ట్ చేస్తే కనుక మీతో అయితే కంపల్సరీ అయితే షేర్ చేసుకుంటాను. అండ్ ఎంత మానేద్దాం అనుకున్నా కూడా మా అమ్మ అయితే వస్తారు. వచ్చినప్పుడు తన కోసం అయితే చాయ్ పెట్టాలి. పెట్టినప్పుడల్లా కూడా నాకు కూడా తాగాలనిపిస్తుంది. ఫస్ట్ అయితే లేవగానే బెడ్రూమ్ అయితే క్లీన్ చేసేస్తాను. బెడ్ అవి ఎక్కడికక్కడైతే సెట్ చేసేస్తాను, అన్నీ కూడా తీసేసి పిల్లోస్ కూడా తీసేసి మొత్తం అయితే దులిపేస్తాను. ఒక్కసారి బెడ్ సెట్ చేసామంటే నైట్ వరకు కూడా అలానే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే కిచెన్లోకి వచ్చేసి అయితే ఇంకా టిఫిన్ అయితే రెడీ చేసేస్తున్నాను. టిఫిన్ అయితే ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఇంకా ఈ వర్షాలు అయితే బాగా పడుతున్నాయి హైదరాబాద్లో అయితే. మార్నింగ్ అస్సలు మెలకు వస్తలేదు, ఫుల్ చలి పెడుతుంది. ఇంకా నిద్ర అయితే ఎక్కువ వస్తుంది. ఇంకా అందుకే నైట్ కూడా పని కూడా ఏం చేయకుండానే పడుకున్నాను. Do subscribe. Bye అందరికి.